సరి గమ పదని సా, అరే కరో కరో రే జల్సా జల్సా జల్సా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న మొత్తం గుడ్ ఈవినింగ్ అని చెప్పి గన్ను మీద చేయబెడుతున్నాయి అనుకుంటున్నా. నా యూట్యూబ్ ఫ్యామిలీ గన్ను లాంటిది, గన్ బుల్లెట్ లెక్క మనం దూసుకోబోతున్నాం లేదా? నా ఫ్యామిలీ నేను బుల్లెట్. బట్ పోతే వీడియోలకైతే పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Chevrolet Aveo model 2009 petrol version second owner car. ఈ కార్ మీద పెట్టిరు. Power steering, all power window, central locking, AC working అంటున్నారు. Company paint, non accident, 95% tyres ఉన్నాయి. 1 lakh kilometres reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ 76,000 ఫైనల్ టు ఫిక్స్, 76,000 final to fix. But పోతే దీన్ని గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టి ఉందన్న 5 ఇయర్స్. మీరు నెక్స్ట్ రెన్యువల్ చేసుకోవాలంటే ఒక 7,000తో మీకు రెన్యువల్ అయిపోతుంది. ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉంది 1 year, 5 years green tax కట్టి ఉంది. 95% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే power steering, all power window, Sony music system, leather seating, total good condition ఉంది. ఓన్లీ 76,000 మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే ఏం మాత్రం లేట్ చేయకుండా నిజామాబాద్ కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, కొన పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే ఈ ఒక్క కారుకి మాత్రం నా నెంబర్ ఉండదు, డైరెక్ట్ కస్టమర్ నెంబర్ ఉంటుంది. ఎందుకంటే అన్న చాలా పూర్ పీపుల్, ఇక అన్నకు అమౌంట్ ఎమర్జెన్సీ అవసరం ఉన్నది కాబట్టి అన్న బాధతోని మనకు రిక్వెస్ట్ చేసి కాబట్టి సెల్ఫ్ డిపాజిట్ లేదు, డైరెక్ట్ అన్న నెంబర్ ఉంటుంది. అన్న నెంబర్ కాల్ చేసి డైరెక్ట్ నిజామాబాద్ వెళ్ళండి, తీసేసుకోండి. నో సెల్ఫ్ డిపాజిట్. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Chevrolet Aveo model 2009 petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. ఓకేనా? బట్ పోతే 5 ఇయర్స్ గ్రీన్ ట్యాక్స్ కట్టి ఉందన్న. 1 ఇయర్ ఇన్సూరెన్స్ కట్టి ఉంది. 95% టైర్స్ ఉన్నాయి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే engine good condition, 1 lakh kilometres reading తిరిగింది. కార్ మాత్రం టోటల్ గుడ్ కండిషన్లో ఉంది, మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ 76,000 ఫైనల్ టు ఫిక్స్గా. ఎందుకంటే అన్న రీసెంట్లీ దానికి గ్రీన్ ట్యాక్స్ కట్టారు 5,000. బట్ పోతే ఇన్సూరెన్స్ చేయించారు, మొత్తం చేయించారన్న. అన్న నేమ్ మీద కూడా చేయించుకున్నారు కాబట్టి కార్ టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. 76,000 మాత్రమే. Power steering, all power window, central locking, AC chilled ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 1 lakh kilometres reading తిరిగింది. 76,000. పడిపోతే అన్న నెంబరే ఉంటుంది. డైరెక్ట్ మీరు అన్నతో కాల్ కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ కార్ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. ఓకేనా? మీకోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. కార్ అయితే ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్లో ఉంది. 2009 మోడల్, 2024లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోతుంది. మళ్ళీ మీరు 7,000తోని మళ్ళీ 5 ఇయర్స్ రెన్యువల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ గ్రీన్ ట్యాక్స్ కట్టి ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఓన్లీ 7,000తో మీకు రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కార్ అయితే తెలంగాణ స్టేట్ నిజామాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? CHERVOLET AVEO model 2009 model అన్న. టైర్లు 95% ఉన్నాయి. Engine good condition, company paint, 100% non accident car అంటున్నారు. ఓకేనా? మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి అన్న, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? కార్ అయితే CHERVOLET AVEO model 2009, 2024 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? Company paint, non accident. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఇంకేం సాధారణ ఆఫీస్ దగ్గరికి అయితే ఇలా వెళ్ళలేదు. ఇది మొత్తం ఈరోజు మనం మన థర్డ్ ఇయర్ సెలబ్రేషన్ అంటే కేక్ కట్ చేయాలనుకుంటున్నాం. చూద్దాం, ఈవినింగ్ వరకు కట్ చేస్తే కట్ చేస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.